ఇక్కడ చూడు. హాయ్
కమిటీ వాళ్ళు చెప్తున్నారా?
<laughs> హాయ్ బన్నూర్, హాయ్ ఫ్రెండ్స్. ఎద్దులు సోగా edusthunay చూడండి. అయ్యో,
అంతా ఇడికి వచ్చారు, అంతా ఇడికి వచ్చారు.
ఆ? అదే వాడి మనకు ఎవరు లేరులే, మనం వచ్చే
వన్ ఇయర్ లేదు, ఎందుకంటే ఎద్దల తిరుగుతుంటారు.
ఎద్దు ఆ, తిరుగుతాయి కదా.
పోతి బాబు పెంట పెళ్ళి అంటే పెట్టాను చేస్తాను. జాగ్రత్త పడతారు, ఇది గట్టిగా ఉంది అది.
పది నిమిషాల్లో ఎంపీ గారి కోర్టులో ఇప్పుడు రెడీగా వస్తున్నారని చెప్పి కమిటీ వారు తొందర పెడుతున్నారు. మొదటి కాడి పది నిమిషాల్లో మీ జత కోర్టులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారు. ఎంపీ గారు పది నిమిషాల్లో ఈడు ఉంటారట. మీ జతను రెడీ చేయండి అన్న, మీరు ఇంకా ఎద్దులు కూడా లేపలేదని చెప్పి చెప్తున్నారు.
నేను నిలవ కుదరదు, అడ్డం నిలబడతారు.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. ఈ కార్యక్రమానికి సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు బహుకరిస్తున్నారు. కొప్పల శివశంకర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్స్ లక్ష రూపాయలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా ఎనభై వేల రూపాయల మొత్తాన్ని పుచ్చా రామాంజనేయ రెడ్డి గారు, మూడో బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని గంగవరం గౌతమ్ రెడ్డి గారు, కొప్పల సాంబశివారెడ్డి
మామయ్య కాలాన్ని చూడు.
కొమ్మెక్కువరా
గారు, రెడ్డమ్మ గారు వారు అరవై వేలు బహుకరిస్తున్నారు.
ఆడకు ఒక
నాలుగో బహుమతిగా సారెడ్డి శంకర నారాయణ రెడ్డి గారు యాభై వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా అలవలపాటి వెంకటకృష్ణారెడ్డి, పుచ్చా లక్ష్మీనారాయణ రెడ్డి గారు నలభై వేలు బహుకరిస్తున్నారు ఐదో బహుమతిగా.
మనీట్లే నాకు తెలిసి. మీరు పెట్టింటే నువ్వు ఎందుకు తీసే
ఆరో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పేరం ఆదినారాయణ రెడ్డి, పేరం వేమనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ముప్పై వేలు బహుకరిస్తున్నారు.
వస్తున్నాయి చూడు.
ఏడో బహుమతిగా యలంకూరు వెంకటనారాయణ రెడ్డి, కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం యలంకూరు వెంకటనారాయణ రెడ్డి గారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పుచ్చ పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పదివేలు బహుకరిస్తున్నారు. కన్సలేషన్ బహుమతి రూపంలో కుప్పల శ్రీకృష్ణారెడ్డి, కాకర్ల రంగయ్య గారు, మాజీ ఎంపీటీసీ వారు కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తున్నారు.
ఏమంట
ఈ యొక్క దాతలందరికీ కూడా
ఆయన కోతి బొమ్మ
అదే పెట్టినా.
అగడూరు గ్రామంలో వెలసినటువంటి సీతారామ లక్ష్మణ స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ గారి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు
కూర్చో కింద కూర్చుంటావా?
రావాలి.
ఇంకా చూసుకో చూసుకో. ఇక్కడ కూర్చోండి నాయనా, అంతా మాకు కనిపించదు.
పదకొండు మంది ఉన్నారు.
ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఎద్దుల సోగా. ఆడ ఉండాలంటే పక్కకు పోతారులే, ఎద్దులు తిరగాలి కదా ఇటు సైడ్కి వచ్చినప్పుడు. మనం సైకిల్ తీసి పక్కన పెడితే కనిపించ లేదని. అన్నా పక్కా జరుగున్నా, ఇక్కడ కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ కూర్చో పెద్ద ఆయన ఊరికే కూర్చో కూర్చో, కొంచెం ఇబ్బంది లేదు.
చూడండి చూడుచులే, మేము ఆడంతా ఏడలే ఎండ, కానీ మేము ఈడ వచ్చి కూర్చున్నాం ఎదురుగా, వీళ్ళు ఏడ అని.
ఇప్పుడు పిల్లోళ్ళు ఉన్నారా వాళ్ళు మళ్ళీ వాళ్ళని ఏడా పోతులు
ఆ ఈడైతే మళ్ళా ఎండ పెడుతుంది, మళ్ళా గస అవుతుంది, ఏం స్టార్టే కావాలేదు ఇంకా. అదే
ఎనిమిదిన్నరకే ఎన్నారు, ఎనిమిదిన్నరకే ఎన్నారు. మంచి ఎండకులే ఎగదంటాయి.
ఎండక ఈ ఏడ ఉబ్బస ఇది పెడతాయి, గస వస్తుంది.
అందులో ఎగమారంది ఆ పక్క నుంచి వచ్చినప్పుడు. ఇంకేం కాదులే, ఎంత పండాక ఏమవుతుంది, ఏం కాదు.
వరే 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 వీలుంది. ఇంకా ఈ గోడ కింద, ఈ గోడ మీద కూర్చోండి, చిన్న గోడ మీద. ఏడ పాత గోడ ఏడుంటాయి, జనం ఎక్కువ అయితే మళ్ళా బరువు.
ఎనిమిది నుంచి కూడా కాదు ఇది,
ఆ ఒకటే కదా, ఒకటే
అది కూడా ఒకటే కదా.
కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు బయలుదేరి రావాలన్నా
ఏ రాలేదే చిన్న కూడా
ఈయన్నే ఉండదు.
ఐదు నిమిషాల్లో ఎంపీ గారు ఇక్కడ ఉంటారని చెప్తున్నారు కమిటీ వాళ్ళు.
ఎంపీ వస్తున్నారు.
సీలింగ్
అందరూ దాని మీద పడితే మళ్ళీ అంతే.
అందుకే ఆ పక్క ఊళ్ళో పోతుంది.
ఆ అత్తలు పోతే కనపచ్చాయి బాగా.
ట్రాక్టర్ మీద కూర్చున్నది బెస్ట్.
అది కూర్చో పూర్తి డాక్టర్ మన వాళ్ళది
ఆ? ఎవరిదన్నా కానీ లే, మనమే తోలుతున్నావా ఏమన్నా?
అది మాటి మాటికి తీర్చారా తీర్చారా అది
ఆ? ఆ, చూస్తానా? ఆ?
ఆడ మధ్యలో వదిలేచ్చి లాక్కడానికి తిప్పడానికి
నిలబడుకోవాల్సిందే ఇంకా మనం కూడా.
ఆడెత్తులు వచ్చి యాభై రూపాయలు ఆ పక్క తప్పుకుంటారు.
ఆ, యా- ఆ, లే ఆడ నిలబడుకోనీరులే నాకు తెలిసి. మీరు పడేది కాదు, మళ్ళీ మా మీద పడితే మళ్ళీ ఆడ. ఆ, మీరేం పడతారు బాగా తలకో తలకో. చెల్లి ఇచ్చే కూర్చోంటారులే.
కుమార్ ఆడంట
ఏడుందబ్బా కనపచ్చినారులే అండి అది. మేము ముందు వచ్చి కూర్చున్నాము. కూర్చున్నా. ఎక్కడికి నానా? అలాగే. మేము ముందు వచ్చి ప్లేస్ పెట్టుకున్నా లాభం లేకపోయినా.
అందుకే ఆ పక్క పోదాం పై
ఆ పక్కకు ఎండ పెడుతుందిలే అని నేను ఇదైతే ఎదురు కనిపిస్తుంది బాగా అని నేను వచ్చిన. పదా మాతలకి
పోదాం.
దా ముందర నిలబడుకుందాం పా అయితే. గన్ను చెప్పులు వేసుకున్నాను పదాం. అదా అత్తలకంటే పదాంపా. పెన్నా పోతున్నాడు. చెప్పులు వేసుకో. ఇదో పట్టుకో స్వామి పా. సెల్లుంది అమ్మయ్యా.
మళ్ళీ ఇచ్చట ఆడి వినాక ఇచ్చా, ఆడి వినాక ఆడి వినాక ఇచ్చానా? ఆడి వినాక ఇచ్చతే.
తీసావా? గీతలు వేదామా ఎట్లా?
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత బయలుదేరి రావాలి.
చెల్లిచ్చినవా?
తాతకు అప్ప అయిపోయినాడు అయిపోయినా
ఆడొచ్చా ఎలకలు చూడు ఎలకలా. దా ఇడికిరా ఇడికిరా అయితే నీడెలా కూర్చుందిరా.
ఇడికి నాన్న కుమార్ వచ్చేవాడిని అప్పచెప్దాం అనుకుంటే రాలే.
కుమారి ఆడుందో
విజయ ఒకటి నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
మళ్ళీ చాలాసేపు అయింది.
ఎంపీ సార్ వచ్చినారన్నా ఊళ్ళోకి
దానా
మీరు గుడి దగ్గర పోయినాడు ఆయన పది నిమిషాల్లో ఇక్కడ ఉంటారు.
బన్ను రానా?
ఆ పది నిమిషాల్లో మీరు తొందరగా ఎదురు తీసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను ఛాన్స్
ఫస్ట్ గాడి ఊళ్ళోకి వచ్చారని చెప్పి ఇప్పుడు ఫోన్ చేశారు. కేవీఎస్ స్కూల్స్ కూడా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాలా? ఎంపీ సార్ వచ్చి గుడిలో ఉన్నాడట. మీరు పది నిమిషాల్లో కోర్టుకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బన్ను ఉండాలి బాబు. నేను అతను నీళ్ళలో ఉందాం అనుకుంటే మళ్ళీ ఆడ బాగుంది అని మనం పోతుంది.
పడిగాడిదలకి పన్నెండు అవుతుంది.
ఎండపోతున్నా కదా ఎద్దులకు చాలా పొద్దున్నే కావాలి, ఎండాకాలం.
పడిగాడి కట్టరా నాయన, చూసి పోదాం. ఇంకన్నా బోర్ లేకుండా
నేను ఎత్తు అంట
యాడికెత్తాలా? దా దానేనా
ఎత్తుకుంటా అంట పెన్న ఎత్తుకుంటా దీని మీద కూర్చోబెట్టాల.
ఉండేది ఎక్కే నువ్వు వస్తావా పక్క మా పండు బాబు ఎంత ఎత్తున్నాడు చూడు. అద్దాలు నాయన నాకి నాన్న ఇప్పుడే లేవు, డబ్బులు లేవు నాన్న, ఆర్థిక బడ్జెట్ లేవు, జీరోలో ఉంది మన.
నేనైనా కూర్చోలేట.
ఆడ ఏడ పెట్టేది మళ్ళా చూస్తాడు. తాత దగ్గర పోను, తాత దగ్గరికి, తాత తాత దగ్గర పో. తాతడా తాత తాతడా. పోతాయి నాన్న అద్దాలు, పోతాయి నాన్న, పోతాయి. వద్దు ఇంకా వద్దు. మళ్ళీ అద్దాలు వచ్చినా చూచాంలే. మళ్ళా మళ్ళా కింద వస్తుంది సెల్లు.
ఎద్దులు వచ్చాయి, ఎద్దులు చూడు. రెండుసేపు ఉంటే ఎద్దులు వస్తాయి పను.
మొదటి జత వారు
ఎద్దు అదే ఎద్దులు ఎద్దులు వచ్చాయి. అవి ఎద్దులు వచ్చినాయి చూడు.
మరి వాహనదారులు బైకులు గేట్ల దగ్గర కోర్టులో స్కూల్లో గ్రౌండ్ లోకి వచ్చేసిన గేట్ దగ్గర పనులు అడ్డం పెట్టినారన్న పనులు అడ్డం తొలగించవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి.
చూచాం.
పోలీసు వారి విజ్ఞప్తి మేరకు గేట్ దగ్గర బండ్లు ఎక్కువగా ఉన్నాయట, ఆ బండ్లు అడ్డు తీయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బా బా పట్టుకో పట్టుకోరే.
కూర్చోలేడు, ఆడ కూర్చుంటాడు, కుదరదు. కింద నిలబడుకోవరక.
తాత దగ్గర పో, పో తాత దగ్గరికి. చెప్పులు వద్దునా?
ఎవరు?
చూస్తాను పోని, చూస్తాను, లేకుంటే జర్ర తెచ్చుకుని పోతాడు.
రాకి నన్ను.
ఆ?
అమ్మా నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
స్టార్ట్ అయిందా? ఇంకా స్టార్ట్ కాలేదు బి.
ఎవరు నాన్నడు ఎవరు?
సంతోష్ గుడికాడేమో ఉంది, ధ్వజస్తంభం ఉంది పెట్టినారు. ఇంకా ఇప్పుడే ఒక కాడి కూడా ఇంకా స్టార్ట్ కాల, పిలుస్తున్నారు ఇంకా రాల. అంటే ఎండ పెడుతుందన్న ఇటుకు రారా, ఇదే ఇడికి రా, ఇదే ఈడ కూర్చుందిరా.
రాకి నన్ను ఎదురురా. ఎక్కడ కూర్చుందిరా పన్ను?
చూడు చూడు పన్ను, ఇదే ఈడ కూర్చుందిరా.
ఇక్కడ కూర్చుంది రాసుకుందిరా పన్ను. ఏయ్ ఏయ్
చూడా ఎటా రే
నేను పోతున్నా, బాయ్.
నవ్వుతున్నాడు కానీ. ఓ నీళ్ళన్నీ పోతున్నామ్మా.
నీళ్ళను బాయ్.
ఇడికి రా, రానా, ఎండ పెడతాను, ఇడికి రా.
డాడీకి రా.
కనపర ఏముందని ఆడ కనపచ్చలే. ఆ నీడలో ఉండిపోండి, స్టార్ట్ అయినప్పుడు వచ్చుదురు. ఎండకి ఏమంతా పలుకుతున్నాడేమో. ఇడికి రా, నీడలేకి రా. నిలబడుకున్నాను. రానా, అందరు గోడ మీద ఎక్కినారు. రానా ఇడికి రా, ఇక్కడ చూడు. ఇదో ఇదో ఇడికి రా, ఈడ ఆడుకోను. ఇదో పుల్ల, ఇదో ఇదో పుల్ల, పుల్ల ఇదో. కూర్చో దీని మీద, కూర్చో దీని మీద, ఇక్కడ ఇక్కడ చూడు, దీని మీద కూర్చో. వద్దు, అవతల ఎద్దులు వస్తాయి, ఇరుక్కుపోతావు దాంట్లో.
ఏయ్
ఇక్కడ కూర్చో దీని మీద, ఇక్కడ చూడు, దాని మీద కూర్చో. యాడికి రా, ఇరుక్కుంటుంది రా తలకాయ.
అసలు చూడు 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 ఇరక్కపోతుంది. చూడు చూడు,
అమ్మ ఎద్దులు వచ్చాయి, ఎద్దులు వచ్చాయి.
ఎండ ఎండ పెడుతుందనా? అయ్యో, నీ సెల్లిస్తావా?